ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ప్రైజ్ the lord. గత వీడియోస్లో మనం ఆదికాండంలో ఉన్నటువంటి ముఖ్యమైన కథలను కొన్ని వాటినేమో డీటెయిల్డ్గా చూసాం, కొన్ని వాటినేమో క్లుప్తంగా చూసుకుంటూ వచ్చాం. అయితే రాబోయే వీడియోస్లో మనం నిర్గమకాండంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన కథలను చూద్దాం. ఈరోజు కథ ఏంటంటే మోషే యొక్క జననం ఎలా ఉంది, ఆయన ఎట్టి రీతిగా పెరిగాడు అనే విషయాలను తెలుసుకుందాం. సుమారు మూడు వేల ఐదు వందల ఏళ్ల క్రితం ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు బానిసలుగా ఉండేవారు. వారి జనాభా పెరుగుతుండడం చూసి భయపడిన ఫరో రాజు పుట్టిన ప్రతి మగబిడ్డను నైలు నదిలో పడేయాలని క్రూరమైన ఆజ్ఞ వేశాడు. ఆ చీకటి రోజుల్లోనే మోషే జన్మించాడు. తన బిడ్డను చంపడం ఇష్టం లేని మోషే తల్లి మూడు నెలల పాటు అతన్ని దాచిపెట్టింది. ఇక దాచలేనప్పుడు ఒక జమ్ము పెట్టెను తయారు చేసి దానికి జిగురు పూసి తన ముద్దుల బిడ్డను అందులో పడుకోబెట్టి నైలు నది ఒడ్డున విడిచిపెట్టింది. అతని అక్క మిర్యాము ఏం జరుగుతుందో అని దూరం నుండి గమనిస్తూ ఉంది. అదే సమయంలో ఫరో కుమార్తె స్నానం చేయడానికి నదికి వచ్చింది. ఆ పెట్టెలో ఏడుస్తున్న పసిబిడ్డను చూసి ఆమె హృదయం ద్రవించింది. ఇది హెబ్రీయుల బిడ్డ అని తెలిసినా అతన్ని పెంచుకోవాలని నిర్ణయించుకుంది. దేవుని గొప్ప ప్రణాళిక చూడండి. మోషేను సాకడానికి అతని సొంత తల్లినే దాదీగా నియమించింది ఆ రాజకుమారి. ఆ పసిబిడ్డకు మోషే అని పేరు పెట్టి రాజభవనానికి తీసుకెళ్లారు. నీళ్లలో నుండి తీయబడిన ఆ బిడ్డ ఐగుప్తు రాజకుమారుడిగా సకల విద్యలు నేర్చుకుంటూ పెరిగాడు. బానిస సంఖ్యలలో ఉన్న తమ ప్రజలను విడిపించే మహానాయకుడిగా దేవుడు అతన్ని సిద్ధం చేశాడు.